Now completely freedom from glasses. I'm very happy for that. All this is possible with Dr. Abdul Rasheed sir and the Pixel Eye Hospital team. యాక్చువల్గా 2-3 మంత్స్ బ్యాక్ నుంచి నేను సార్ వీడియోస్ ఫాలో అవుతూ ఉండేవాడిని. సార్ చెప్పే కంటెంట్ నాకు చాలా బాగా నచ్చేసి ఒకసారి పిక్సెల్ I హాస్పిటల్కి వచ్చాను. వితౌట్ గ్లాసెస్తో చూడాలని సార్, it is possible అంటే ఎస్ you can see అన్నారు. Now I'm seeing the things very clear. Now I'm driving and seeing the screen and doing the every work without glasses. చాలా బాగుంది విజన్.
హలో అండి. సో ఈరోజు మనతోటి విష్ణువర్ధన్ గారు ఉన్నారు. ఆయనకి 10 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి గ్లాసెస్ వాడేవాళ్ళు. గ్లాసెస్ పవర్ కూడా -6.5. సో ఆయన ఒక 15 ఇయర్స్ నుంచి ఆ 6.5 పవర్ తోటి యూజ్ చేస్తూ వచ్చారు. సో ఆయన డే టు డే యాక్టివిటీస్ ఇప్పుడు -6.5 అంటే it is like on a higher side, అంటే కొంచెం ఎక్కువ ఉంది. సో ఆయన పొద్దున లేచినప్పటి నుంచి ఈవినింగ్ పడుకునేంత వరకు కంపల్సరీగా గ్లాసెస్ యూజ్ చేస్తేనే ఆయన పని జరిగేలాగా అంత పవర్ ఉంది ఆయనకి. సో ఇప్పుడు ఆయన ఒక 2 వీక్స్ అగో స్మైల్ సర్జరీ చేయించుకున్నారు. స్మైల్ సర్జరీ ఏంటంటే ఎవరికైతే గ్లాసెస్ పవర్ ఉంటుందో ఆ గ్లాస్ యూజ్ చేయడం ఇష్టం లేని వాళ్ళు, లేకపోతే సమ్ అదర్ రీజన్స్ ఉండడం వల్ల పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలాంటి సర్జరీస్ చేయించుకుంటారనమాట. So it is a kind of refractive surgery. So ఆ సర్జరీ అయ్యి 2 వీక్స్ అవుతుంది. ఇప్పుడు ఆయన మాటల్లోనే చూద్దాము, అంటే ఆయన విజన్ ఎంత మంచిగా ఉంది ఏంటి, అసలు ఆయన ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు ఏంటి అనేది తెలుసుకుందాం. హాయ్ అండి, మీరు గ్లాసెస్ ఎప్పటి నుంచి యూజ్ చేసేవాళ్ళు?
Yeah, hi. యాక్చువల్గా 15 ఇయర్స్ బ్యాక్ నుంచి నేను గ్లాసెస్ వాడేవాడిని. At the age of 10 years and fifth class maybe I'm using.
అసలు మీకు ఎలా తెలిసింది, అంటే మీకు గ్లాసెస్ పవర్ ఉందని మీకు ఎలా తెలిసింది?
యాక్చువల్గా నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్మాల్ చిన్న బోర్డు మీద అక్షరాలు కానరాకుండా ఉండేవి. ఇప్పుడు ఐ హాస్పిటల్కి వెళ్తే అప్పుడు -1 ఉన్నది. ఆ -1 నుంచి నా ఏజ్ పెరిగే కొద్దీ అది 6కి వచ్చేసింది.
ఓకే. సో -1 నుంచి ఇప్పుడు -6.5 వరకు పెరుగుతూ వచ్చింది.
పెరుగుతూ వచ్చింది నా ఏజ్తో పాటు.
ఓకే. ఓకే. సో మీకు డే టు డే యాక్టివిటీస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా? అంటే ఎప్పుడైనా గ్లాసెస్ బై మిస్టేక్ అప్పుడు మర్చిపోతూ ఉంటారు కదా, ఎప్పుడైనా మర్చిపోవడం లేకపోతే అట్లా ఏదైనా జరిగి మీరు ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా?
డే టు యా, ఒక్కొక్కసారి స్కూల్లో వెళ్ళేటప్పుడు మర్చిపోవడం జరిగింది. అప్పుడు అసలుకి బోర్డు అక్షరాలు అస్సలు చూడలేక ఫ్రంట్ బెంచ్లో కూర్చొని ఎగ్జామ్ రాయడం కానీ హోంవర్క్ చేయడం కానీ అలా చేసేవాడిని.
ఓకే.
దాని తర్వాత పవర్ పెరిగే కొద్దీ ఇంకా గ్లాసెస్ కంప్లీట్గా గ్లాసెస్ మీద డిపెండ్ అయ్యాల్సింది వచ్చింది.
డిపెండ్ అవ్వాల్సి వచ్చింది.
వితౌట్ గ్లాసెస్ ఏ పని చేయలేకపోయేవాడిని, అలా ఉండేది.
సో ఇప్పుడు ఓకే, ఒక స్టెప్ అహెడ్ తీసుకొని మీకు ఈ గ్లాసెస్ వద్దు, నేను సర్జరీ చేయించుకుంటాను అని ఎందుకు అనిపించింది?
చాలా టైర్డ్ అనిపించేది. 15 ఇయర్స్ నుంచి గ్లాసెస్ వాడి చాలా టైర్డ్ అనిపించేది. ప్రతిదీ దాని మీద డిపెండ్ అవ్వాల్సింది వచ్చింది.
Plus అన్ఈజీగా అనిపించింది. సో గ్లాసెస్ లేకుండా చూడాలని ఒక డ్రీమ్లా అనిపించేది. At that time Dr Abdul Rasheed sir యూట్యూబ్లో వీడియోస్ చూసేవాడిని.
ఓకే.
సార్ చెప్పే వే ఆఫ్ కంటెంట్ కానీ డెలివరీ ఆఫ్ స్పీచ్ కానీ నాకు చాలా బాగా నచ్చేసి ఒకసారి పిక్సెల్ హాస్పిటల్కి వద్దామని సార్ కలిసాం.
ఓకే.
Only one question I have asked, glasses లేకుండా చూడొచ్చా అంటే ఎస్ you can see అన్నారు. ఇమీడియట్లీ కపుల్ ఆఫ్ 2 డేస్లో smile surgery ప్లాన్ చేసాం అంతే.
ఓకే. సో ఒక్కసారి ఇప్పుడు మీ విజన్ ఎలా ఉంది అనేది చూద్దాము, ఓకేనా?
Yeah, డెఫినెట్లీ.
చదవండి.
ZDVRO.
So ఇప్పుడు చూసారు కదండి, ఆయన ఎంత మంచిగా హ్యాపీగా లాస్ట్ లైన్ చదవగలుగుతున్నారు. సో ఆయన -6.5 తోటి ఎంతైతే మంచిగా చదువుతున్నారో, ఇప్పుడు ఆ గ్లాసెస్ ఏమీ లేకుండా కూడా ఆయన ఆ లైన్స్ మొత్తం చదివేస్తున్నారు. సో ఈయనకు జరిగిన surgery smile surgery. So smile ఏంటంటే స్మాల్ ఇన్సిజన్ లెంటిక్యులర్ ఎక్స్ట్రాక్షన్, దీని ఫుల్ ఫామ్ వచ్చేసి. సో ఇంతకు ముందుకి ఇప్పుడు వచ్చిన లేజర్ టెక్నాలజీస్కి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు చాలా మంచిగా అంటే ఫైన్ లేజర్స్ తోటి కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా చాలా ఫాస్ట్ రికవరీ తోటి అయ్యే సర్జరీస్ ఇవన్నీ. If anyone planning for any kind of surgeries, ఒకసారి ఒపీనియన్ తీసుకోండి. అందరికీ స్మైల్ సూటబుల్ అవుతుంది అని కాదు. సో ఒకసారి వచ్చి చెకప్ చేయించుకుంటే డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, వాటిలలో ఏది సూటబుల్ అనేది డాక్టర్స్ మీకు అడ్వైస్ ఇస్తారు. So thank you so much అండి, మీరు మీ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకున్నందుకు.
Yeah,
And we are truly blessed you having you.
యాక్చువల్గా నేను 15 ఇయర్స్ నుంచి గ్లాసెస్ వాడేవాడిని. గ్లాసెస్ పెట్టుకోవడం వల్ల చాలా టైర్డ్ అనిపించేది. ప్లస్ ఎవ్రీథింగ్ గ్లాసెస్ మీద డిపెండ్ అయ్యి చిన్న వర్క్ కూడా గ్లాసెస్ ఉంటే కానీ పని చేయలేను. The same time Dr Abdul Rasheed sir video చూసేవాడిని యూట్యూబ్లో. యాక్చువల్గా 2-3 మంత్స్ బ్యాక్ నుంచి నేను సార్ వీడియోస్ ఫాలో అవుతూ ఉండేవాడిని. సార్ చెప్పే కంటెంట్ నాకు చాలా బాగా నచ్చేసి ఒకసారి పిక్సెల్ హాస్పిటల్కి వచ్చాను. వచ్చిన తర్వాత సార్ని వితౌట్ గ్లాసెస్తో చూడాలని సార్, it is possible అంటే ఎస్ you can see అన్నారు. అంతే, జస్ట్ కపుల్ ఆఫ్ 2 డేస్లో smile surgery done. Now 2 weeks, now I'm seeing the things very clear. Now I'm driving and seeing the screen and doing the every work without glasses. చాలా బాగుంది విజన్. బిఫోర్ గ్లాసెస్ నాకు అసలుకి స్పెట్స్ పెట్టింది ఎక్కడికి ఏ వర్క్ చేయలేకపోయేవాడిని. Even driving, at least books కూడా రీడ్ చేయలేకపోయాను, news paper, everything completely depend on glasses. Now completely freedom from glasses. I'm very happy for that. All this is possible with Dr Abdul Rasheed sir and the Pixel Eye Hospital team. And I'm strongly recommended the Pixel Eye Hospital. If you have any issues for eye related, then consult to Dr. Abdul Rasheed sir. I am very happy with their services. Thank you, Pixel Eye Hospital.